మీకు ఇచ్చిన దగ్గర గత 2-3 నెలలుగా ఐజా పట్టణ కేంద్రంలో, అదేవిధంగా 4 రాష్ట్రాల్లో ఇటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, అదేవిధంగా గుజరాత్ 4 రాష్ట్రాల్లో ప్రజల్ని రియల్ ఎస్టేట్ పేరుతో, బిట్ కాయిన్ పేరుతో, షేర్ మార్కెట్ పేరుతో లక్షల కోట్ల రూపాయలు వసూలు చేసి మరి ప్లేట్ తిప్పేసి గుజరాత్కి పారిపోయి ఆ గుజరాత్ నుంచి బ్యాంకాక్ పారిపోయినటువంటి ఒక ఘరానా మోసగాడు గజేందర్ అలియాస్ ఈరన్న గౌడు, తూముకుంట, ఐజ మండలం. మరి ఈయనతో పాటు ఈయన అంటగాగి మన ఐజ మండల ఎస్ఐ గారు విజయభాస్కర్ గారు తనతో పాటు సంబంధాలు పెట్టుకొని లక్షల రూపాయలు వసూలు చేస్తూ మరి బిజినెస్ పార్ట్నర్లు అయిపోయింది ఇద్దరు. ఎందుకంటే ఈడేమో రియల్ ఎస్టేట్ పేరుతో బోర్డు పెట్టుకున్నప్పుడు దాదాపు 10-20 సంవత్సరాలు కష్టపడి సంపాదించుకున్న భూమి రియల్ ఎస్టేట్ ఆఫీస్ పెట్టిండు కదా అని చెప్పేసి మా తమ్ముడు మరి దాదాపు 9.5 ఎకరాలు మరి అమ్మడం జరిగింది. ఎవరికి? గజేందర్ గౌడ్కి రియల్ ఎస్టేట్ ఆఫీస్ పెట్టిండు కదా, ఆయన రియల్ ఎస్టేట్ చేస్తాడు, మందికి ప్లాట్లు వేసి అమ్మి సంపాదిస్తాడు, అందరికి జనాలు కడతారని లక్షల కోట్ల రూపాయలు గుమ్మరిచ్చారు. అమ్మిన ఏదైతే 1,53,00,000 తీసుకొని మా తమ్ముడు రిజిస్ట్రేషన్ చేయించినాడు. కానీ ఇంకా 50% పేమెంట్ ఉండంగా క్లాస్మేట్ కాబట్టి, ఉండు రోడ్ కాబట్టి చెక్కులు తీసుకొని రిజిస్ట్రేషన్ చేయించినాడు. చేయించిన తర్వాత దాదాపు 2 నెలలు అయింది, 3 నెలలు అయింది, ప్రతి నెల 30 లక్షలు కడతా అని చెప్పేసి మరి కట్టకుండగా, ఫోన్లు ఎత్తకుండగా, ఈ రాష్ట్రంలో ఎక్కడా లేకుండగా గుజరాత్కి వెళ్ళిపోయి మకాం పెట్టినాడు. నేను మా తమ్ముడు డిస్కస్ చేసి అక్టోబర్ 10వ తారీఖు రోజు ఎస్ఐ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. సరే, ఈయన రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు, చెక్కులు ఇచ్చినాడు, అగ్రిమెంట్ చేసుకున్నాడు, ఇప్పటిదాకా డబ్బులు మాకు ఇవ్వలేదు అని చెప్పేసి మేము కంప్లైంట్ చేసినాం అక్టోబర్ 10వ తారీఖు రోజు. కానీ నవంబర్ వచ్చే, డిసెంబర్ వచ్చే అస్సలు ఉలుకు లేదు పలుకు లేదు ఎస్ఐ గారికి. ఎందుకు అని అంటే ఆయన బిజినెస్ లో వాటాదారుడిన. ఎందుకంటే లక్షల రూపాయలు, 20 లక్షల రూపాయలు మొట్టమొదటిసారి పట్టుకున్నప్పుడు నాకు పొలం రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఒక నెల తర్వాత ఇట్లా గ్రూపులలో వచ్చింది, రియల్ ఎస్టేట్ పేరుతో, షేర్ మార్కెట్ పేరుతో లక్షల కోట్ల రూపాయలు దోసుకుంటున్నానని మీడియా మాధ్యమాల్లో వచ్చినప్పుడు ఈయన తీసుకుపోయి స్టేషన్లో పెట్టిండు. నేను ఆ రోజు ఎస్ఐ గారికి ఫోన్ చేసిన, సార్ నిన్నలే ఏమో ఓ నెల అయింది రిజిస్ట్రేషన్ చేసుకున్నాను, ఏమో కంప కేసులు గీసులు అయితే నా భూమి పోతుంది, నేను ఎక్కడ రోడ్డు మీద పడతాను అని చెప్పేసి, అంటే లేక కేసులే గీసులు ఏమన్నా ఒక ఎంక్వైరీ చేస్తాము అని చెప్పేసి వారితో 20 లక్షల రూపాయలు తీసుకొని వాడిని వదిలేసారు. ఆ రోజు నుంచి రిలేషన్ స్టార్ట్ అయింది గజేందర్ గౌడ్కి ఎస్ఐ గారికి.
తీరా చూస్తే 3 నెలలు అయింది, 4 నెలలు అయింది కంప్లైంట్ ఇచ్చి జనాలందరూ కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు కట్టిండు. ఒకడు 10 లక్షలు, 20 లక్షలు పెండిళ్ళకి భూములు అమ్మి ఆ ఇల్లు తాకట్టు పెట్టి పిల్లలు ఎంబీబీఎస్ చదువుల కోసం పెట్టి పెండిళ్ళ కోసం పెట్టి లక్షల కోట్ల రూపాయలు వీడి దగ్గర ఇచ్చి దారాదత్తం చేసి వీడు ఏదో రియల్ ఎస్టేట్ చేస్తాడు, ఏదో పీకుతాడు, డబుల్ పైసలు ఇస్తారని చెప్పేసి జనాలను మోసం చేసి లక్షల కోట్ల రూపాయలు వసూలు చేసిండు. దానికి ఎస్ఐ అండ ఎట్లా అంటే ఎవడైనా కంప్లైంట్ వేయకపోతే వానితో మాట్లాడిస్తాడు గజేందర్తోని, లేదంటే వాట్సాప్ లో పెడతాడే కేసు గీసు పెడతా పైసలు రాకు, ఇది సివిల్ మ్యాటర్ అంటే ప్రజలు మోసపోతే సివిల్ మ్యాటర్ అని చెప్పేసి దాన్ని క్లోజ్ చేసే ప్రయత్నం చేస్తూ ఇప్పటిదాకా వాడిని కాపాడినాడు. ఎందుకనంటే సివిల్ మ్యాటర్ అంటే కోర్టు పోవాలంటారు, అంటే పోలీసులకి కంప్లైంట్ అంటే వాడు సివిల్ మ్యాటర్ చేస్తూ వాడు జనాలను దోసుకుంటుంటే వాడిని కాపాడాల్సినటువంటి బాధ్యత ఎస్ఐ గానికి బాధ్యత లేదా? వాడు కోట్ల రూపాయలు దెంగి గుజరాత్ పోతే నేను మా తమ్ముడు డిస్కస్ చేసి ఇబ్బంది అయింది, డబ్బులు లేక అప్పుల పాలై ఇవాళ ఏదో కష్టార్జితము మనం తెచ్చుకోవాలి కాబట్టి నేను 10 రోజులు ఇది కాదని చెప్పేసి ఎస్ఐతో కాదని చెప్పేసి డిసెంబర్ 19వ తారీఖు కూడా డిఎస్పీని కంప్లైంట్ చేసిన, ఇట్లా ఇబ్బంది ఉంది, వాడు మోసం చేసిండని. వీళ్ళు ఎవ్వరు చర్యలు తీసుకోకపోతే నేను సొంతంగా గుజరాత్కి అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్లో నాకు తెలిసిన ఫ్రెండ్ ఉంటే వానికి ఫోన్ చేసి వీని కారు నెంబర్ ఇక్కడ ఉందా అంటే ఉందని చెప్తే నేను అక్కడికి గుజరాత్ ఎయిర్పోర్ట్ పోయి ఆ ఎంక్వైరీ చేస్తే మళ్ళీ ఆ కారు 15 రోజుల తర్వాత వాడికి ఒక లవర్ ఉంది గుజరాత్ లో, వాని లవర్ దగ్గర పెట్టిండు ఆ కారు తీసుకుపోయి. ఆ లవర్ ఇంకొక ముస్లిం ఆయన దగ్గర, అఫ్జల్ అనేట ఆయన దగ్గర పెట్టాడు కారు. నేను ఎంక్వైరీ చేస్తే ఈడ మొత్తం టోకరా వేసి దాదాపు 50-60 కోట్లు గుజరాత్ లో పోయి ఏం చేసిండు ఈడ గజేందర్ గౌడ్ అలియాస్ రోలెక్స్ బాయ్, గుజరాత్ లా రోలెక్స్ బాయ్ ఒక ఆఫీస్ ఓపెన్ చేసి అక్కడ కూడా దందా స్టార్ట్ చేసిండు. ఆడ అవతారం ఎత్తి ఇంకా ఆడ కూడా ఒత్తిళ్ళు ఎక్కువైతే అక్కడ నుంచి బ్యాంకాక్ పోమని మనోడు సలహాలు ఇచ్చిండు. ఎవరు? The great mister Vijay Kumar SI గారు వానికి సలహాలు, ఈ దేశం విడిచిపోని. ఇక్కడ ఎవరైనా సపోజ్ వాడిని పట్టుకోవడానికి ఎవరైనా ఒకవేళ రోజు 2 రోజులు 3 రోజులు ఊర్లో కనపడకపోతే గజేందర్ గౌడ్ పలానా చారి నాకు కనపడతలేడు, ఈడు ఏమన్నా నన్ను పట్టుకోవడానికి గుజరాత్కి వచ్చిండా అని చెప్పేసి ఎస్ఐ గారికి నెంబర్ పెడతాడు. నెంబర్ పెడితే ఎస్ఐ గారు ఏం చేస్తాడు, ఓకే 5 నిమిషాల్లో వాడు లొకేషన్ పెట్టేస్తాడు. వాడు తెలంగాణలో ఉన్నాడా, ఆంధ్రప్రదేశ్లో ఉన్నాడా, యాడున్నాడా అని లొకేషన్ పెట్టేస్తాడు. కనీస జ్ఞానం, రాజ్యాంగం, హక్కు, స్వతంత్ర స్వేచ్ఛ ఎక్కడ ఉండాలి అనేది నువ్వు దాన్ని కూడా నిజమైనటువంటి ఒక పోలీస్ అధికారివై నువ్వు వాళ్ళ వ్యక్తిగత స్వేచ్ఛను, వ్యక్తిగత లొకేషన్ నువ్వు తీసి ఒక దొంగకి అప్పచెప్తున్నావు చూడు. దాంట్లోనే మాకు అర్థమైంది ఏంటంటే నువ్వు ఎంత దుర్మార్గానికి ఈడువన్నావు అనేది ఎస్ఐ గారు. ఇప్పుడు సపోజు ఒక 50 లక్షలు 60 లక్షలు ఇచ్చినోడు డబ్బుకి సతాయిస్తున్నాడు, ఎందుకంటే వాడు డబల్ ఇస్తారో త్రిబుల్ ఇస్తారో వాడు ఆశపడో అప్పు చేసో సప్పు చేసో గజేంద్ర గౌడ్ కట్టినాడు. వాడు సతాయిస్తున్నాడు అని వాని లొకేషన్ తెలుసుకొని ఇంకెవడో మాఫియాకి వానికి డబ్బులు ఇచ్చి వాడిని సంపేపిస్తే ఎవరు దీని కారణం?
ఈయన లొకేషన్ ఈయన చూడండి, విజయభాస్కర్ ఎస్ఐ గారికి గజేందర్ గౌడ్ పెట్టిన నెంబరు, నాకు వీడి లొకేషన్ కావాలంటే ఎస్ఐ గారు ఓకే అని చెప్పేసి లొకేషన్ పంపించినటువంటి లొకేషన్ వందల మంది లొకేషన్లు పంపించిండు. ఇదే గజేందర్ గౌడ్ ఎవరికన్నా మాఫియాకి అప్పచెప్పి డబ్బులు ఇచ్చిన చంపేయాలంటే నిజంగా వారిని చంపేసింటే ఎవరు దీని అంతటి కారణము? ఒక ప్రభుత్వ అధికారిగా, ఒక ఎస్ఐగా విధులు నిర్వహిస్తూ ఒక దొంగకి నువ్వు లొకేషన్లు పంపించుకుంటా వాడికి సహాయం చేసుకుంటా ఈయన వ్యవహార శైలి ఇట్లా ఉంది. నేను గుజరాత్ పోయినా, నేను తెలుసుకున్నా, ఆ నుంచి బరోడా పోయినా, బరోడా నుంచి సూరత్ పోయినా, సూరత్ నుంచి బాంబే పోయినా, బాంబేలో ఈ నా కొడుకు అడ్రస్ కనుక్కున్నా. బ్యాంకాక్ లో ఏ హోటల్లో ఉండడో ఆ హోటల్ 308 రూమ్ నెంబర్ ఉంటే 309 రూమ్ నెంబర్ తీసుకొని వాడు ఎదురుకుపోయి వాడు ఎదురు రూమ్ లో నేను దిగిన. మీ రూమ్ నెంబర్ తీసుకొని వాడు ఎదురుకుపోయి వాడు ఎదురు రూమ్ లో నేను దిగిన. దిగితే నేను ఇంకొక ఇద్దరు పిల్లలు మోసపోయిన వాళ్ళు, ఇంకెట్లా అంటే ఈయన దోస్తులను కూడా మోసం చేసిండు. ఒకరు దోస్తుంటాడు అరవింద్ అని, కారు తీసుకున్నాడు, ఈయన ఆయన పేరు మీద కారు తీసుకున్నాడు, కంతులు కడతలేడు. ఆ కారునేమో లవర్కి ఇచ్చి ఆడ ఉన్నోనికి ఎంత కొంత అమ్మి పాడేయి, నేను దేశంలో లేను, నా లవర్కి ఇచ్చేసే డబ్బులు అని చెప్తాడు గజేందర్ గౌడ్ అనేటోడు. నేను బ్యాంకాక్ పోయినా, లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని బ్యాంకాక్ లో ఎక్స్చేంజ్ మన దగ్గర చూస్తే మనోడు గుజరాత్ లో కూడా ఎక్స్చేంజ్ చేసుకున్నాడు డబ్బులు. 2,70,000 కట్టి 80,000 థాయిలాండ్ మనీ తీసుకున్నాడు. అక్కడ ఏమని పెట్టాడు? గుజరాత్ వాసి అని రాశాడు. మనోడేమో ఇక్కడ తెలంగాణ, గుజరాత్ నుంచి గుజరాత్ అహ్మదాబాద్ నుంచి బ్యాంకాక్ పోయేటోడు నేను గుజరాత్ వాసిని అని చెప్పేసి అక్కడ రిజిస్టర్ చేసుకొని ఎక్స్చేంజ్ డబ్బులు ఇండియన్ INR నుంచి బాత్ అంటే ఇండియన్ కరెన్సీ బాత్స్ అంటారు, ఆ బాత్స్ ని తీసుకొని $80,000 ఆ దేశానికి పోయిండు మనోడు. నేను అక్కడ పోయినా, నేను రిసెప్షన్ లో హోటల్లో రూమ్ తీసుకుంటున్నా. ఆ క్రమంలో నన్ను చూసి, మా ముగ్గురు చూసి డైనింగ్ హాల్లో భోజనం చేసేటప్పుడు అమ్మ గౌడ్ అంటున్నాము, ఆయన తల్లి ఈయన చెల్లి. వినండి, మీరు వినాలి, మీరు అక్కడ కూర్చోండి, మీకు సంబంధం లేదు, అక్కడ కూర్చోండి మీరు. నేను పోయి నా మిత్రులతో పోయి నా పాస్పోర్ట్లు సరెండర్ చేసి రూమ్ తీసుకునే టైంలో ఈయన డైనింగ్ హాల్ నుంచి మమ్మల్ని చూసి అక్కడ నుంచి అక్కడ పరారైండు బ్యాంకాక్ లో. నేను బ్యాంకాక్ లో పరాయణ సంగతి మాకు తెలియదు. మేము హోటల్ రూమ్ తీసుకొని ఆయన పక్క రూమ్ లో కూర్చొని కుర్చీ చేసుకొని కూర్చున్నాం. ఈయన రాలే. ఈయన రాకపోతే ఫోన్ చూసినోడు ఎవడు చేయాలా మాకు ఫోను? ఓ తల్లో ఒక తండ్రో దోస్తో ఫోన్ చేసి అన్నారు, దయచేసి వాడిని ఏం చేయకు, నేను డబ్బులు ఇస్తాను చేయాలి కదా. The great mister Vijay Bhaskar SI గారు నాకు ఫోన్ చేసి, బ్యాంకాక్ లో ఒక దొంగను పట్టుకునికపోతే విజయ్ భాస్కర్ గారు నాకు ఫోన్ చేసి, చారన్నా నువ్వు ఎక్కడ ఉండవు అంటే నేను ఇంట్లో ఉండా ఐజల్ అంటే, లేదు లేదు నువ్వు బ్యాంకాక్ లో ఉండవు. నీ బ్యాంకాక్ లో ఉన్న సంగతి నీకి వానికి ఎంత రిలేషన్ ఉంది, ఇంతకంటే ఎగ్జాంపుల్ అవసరమా? ఒక దొంగకి ఎస్ఐ ఫోన్ చేసి నేను చూసుకుంటా అని చెప్పేసి నా ఎదురుగా ఫోన్ చేసి మాట్లాడతాడు ఆయన.
వస్తాడు, నా దగ్గరకు వస్తాడు.
దయచేసి ఆయన ఏం లేదు పట్టుకోవద్దు, ఆయన ఏం చేయకు అని అంటాడు.
చేసుకోలేము.
లేదు సార్, ఇప్పటికీ నేను ఇండియా కూడా రమ్మని చెప్పిన, రారా నాయనా నువ్వు అనవసరంగా నువ్వు పోయి అనవసరంగా ఏదో అయిపోతుంది పెట్ట ఫస్ట్ వచ్చేసా అంటే వస్తానే సార్ అన్నాడు. మీతో పాటు కూడా వస్తే వస్తాడు, అట్లేం లేదు. ఏం అనగానే మన పర్పస్ సాల్వ్ కావాలి. సరేనా బ్రదర్? నాకు వాడేమేం కాదు, నా పిల్లల ప్రమాణపూర్వకంగా మాత్రమే ఒక సింగిల్ ఎంపీ కూడా తీసుకోవాలి ఆ రోజు ఆ విషయంలో తప్ప.
తప్ప అంటే తీసుకున్నాడు, అది తప్ప నేను మళ్ళీ రూపాయి కూడా ముట్టలేదని ఎస్ఐ గారే స్వయాన మాట్లాడుతుంటే నేను వీడియో తీసిన.
నేను చెప్తాను.
ఈయన 100 మంది లొకేషన్స్ ని షేర్ చేసిన దాన్ని స్క్రీన్ షాట్లు నేను తీసుకొని మొబైల్లో పోతే మా పిల్లల దగ్గర ఉంటే వాడి స్టేషన్లో పోతామని బెదిరించి ఆ సెల్ ఫోన్ లో ఉన్నటువంటి మొత్తం సమాచారాన్ని డిలీట్ చేసిండు. ఈయన ఒకే ఒక్క అకౌంట్ లో 8,49,00,000 రూపాయలు ట్రాన్సాక్షన్ చేసిండు. ఈయనకు 5 అకౌంట్లు ఉన్నాయి, ఆయన చెల్లెల పేరు మీద కూడా ఒక అకౌంట్ ఉంది. అంటే ఒక దొంగని నేను పట్టుకురావడానికి పోతే పోలీసులు డ్యూటీ చేయాల్సినటువంటి పోలీసు, ఇప్పుడు ఎస్పీ గారు, డిఎస్పీ గారు, సిఐ గారేమో మంచితనంతో ప్రజలకు మేలు చేయాలని చూస్తాడు. మరి ఎస్ఐ గారు ఏం చూస్తారంటే తనకేం ఆదాయం వస్తుందని చూస్తాడు, తనకేం ఆదాయం వస్తుందని చూస్తాడు. కాబట్టి అటువంటి దుర్మార్గమైనటువంటి చర్యకి పాల్పడినోన్ని నువ్వు అండగా ఉండి నువ్వు వాడికి నేను సెటిల్మెంట్ చేపిస్తా, నీ భూమి నీకు రిటర్న్ ఇప్పిస్తా, నువ్వు స్లాట్ బుక్ చేసిన తర్వాత, స్లాట్ బుక్ చేసిన తర్వాత నా భూమి నాకు రిటర్న్ ఇప్పిస్తా అని ఆయన స్వయాన పలికి ఆ వీడియో కూడా మీకు షేర్ చేస్తా. చేసిన తర్వాత ఇండియాకి బయలుదేరి వాడు తీసుకొని నేను ఇండియాలో ఎయిర్పోర్ట్కి వచ్చిన. ఎయిర్పోర్ట్కి వచ్చిన తర్వాత నాకు తెలియకుండానే వీళ్ళు కారు పెట్టుకొని ఎస్ఐ గారి దగ్గరకు వచ్చారు. ఎస్ఐ గారికి నేను ఫోన్ చేసిన, మరి ఎట్లా వీళ్ళని ఇడవాలా లేకుంటే నేను తీసుకురా, లేదు వాళ్ళ ఫ్యామిలీకి అప్పచెప్పండి అని చెప్పిండు. ఎస్, నేను అప్పచెప్పేసిన వాళ్ళ ఫ్యామిలీకి. నేను బ్యాంకాక్ నుంచి 10 రోజుల పాటు నిద్ర లేక నీళ్లు లేక కష్టపడి ఒక పోలీసు కంటే ఎక్కువ నీకు కష్టం చేసి 4 రాష్ట్రాలు తీసుకొచ్చి పట్టుకొచ్చి నీకు అప్పచెప్తే నువ్వు నా మీద కేసు చేస్తావా? అరే దొంగ అని వాడు తెలిసి కోట్ల రూపాయలు దోచుకున్నాడని తెలిసి వానికి అంటగా వాని లక్షల రూపాయలు తిని వానితో పాటు భాగస్వామ్యమై నువ్వు నా మీద కేసు చేస్తాడా? ఇదే ప్రజాస్వామ్యం? ఇదా నీకు చట్టం నీకు ఇచ్చింది? ఎస్ఐగా నీకు విధులు చేయమని, విధులు నిర్వహించమని నీకు ఇస్తే వాడు ఒక దొంగని పట్టుకొచ్చి నీ చేతికి అప్పచెప్తే నా మీద కేసు చేస్తాడా? ఇది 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 ఎంతవరకు సమాజం? నువ్వు వాడు ఒకటననికే ఇంతకంటే ఎగ్జాంపుల్ ఏం కావాలా? నువ్వు వాడు ఒకటననికే పట్టుకొచ్చిన మీద కేసు చేయకుండా పట్టుకొచ్చిన నా మీద నువ్వు కేసు చేసిన అసలు ఇంతకంటే దుర్మార్గం ఇంకేమైనా ఉంటుందా? నాకు పోలీస్ వ్యవస్థ మీద నమ్మకం ఉంది, ఎస్పీ గారి మీద, డిఎస్పీ గారి మీద, సిఐ గారి మీద. ఇప్పటికి కూడా ఇటువంటి వ్యక్తులు చీడపురుగులు మీరు అంతం చేయకపోతే ఇంకా ప్రజలు ఉద్రేకంతో లోనై ఎవడెవడైతే డబ్బులు కట్టారో వాళ్ళు గాన చర్యలు తీసుకుంటే ఎవరు తట్టుకోలేరు. 2009 ఐజ పోలీస్ స్టేషన్ చరిత్ర ఒకసారి తిరిగేయండి.
అయిజ ప్రజలు చాలా విజ్ఞులు, ఓపికతో ఉన్నంత వరకు ఉంటారు. 2009 మళ్ళీ తిరగ రాస్తే మీ ఎస్ఏ ఒక ఉదాహరణ చెప్పుకునే పరిస్థితి మళ్ళీ ఏర్పడుతుంది. ఎస్పీ గారు, డిఎస్పీ గారు, ఇప్పుడున్నటువంటి సిఐ గారు మీరు చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే రోజుకి 500 మంది 600 మంది కంప్లైంట్, 100 మంది కంప్లైంట్ ఇస్తే ఒక్క నెల అయితే కూడా నువ్వు సమస్యలు పరిష్కారం చేయలేనట్టు ఒక అసమర్థ ఎస్ఏ ఈ మండలానికి అవసరమా? అంటే ఇడవాలంటే పైసలు కావాలి, 5,000 10,000 రూపాయలు. నీకు ఎందుకా గవర్నమెంట్ జీతం? వస్తే 5-5 గంటలు కూసబెట్టుకుంటావా? ఏం జనం కోసం సమస్యలు తీర్చాడు అనుకుంటావా? లేకుంటే పోలీస్ స్టేషన్ నీ అబ్బాయి జాగిరని డబ్బులు వసూలు చేయడానికి పెట్టుకున్నావా? ప్రతి ఒక్కరు పైసలే, ప్రతి ఒక్కరు పైసలే. మా ప్రభుత్వానికి ఎంత చెడ్డ పేరుది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి ఇటువంటి అధికారులు పోలీస్ స్టేషన్లు ఉంటే మాకు కూడా తుని మంది ముమ్మిస్తారు. ఆ 200 300 అప్లికేషన్లు ఉంటే ఇంతవరకు దిక్కులేదల్లా చూడనీకే. ఇటువంటి దుర్మార్గుడు వీడు నా మీద మళ్ళీ కేసు చేసినాడు. అరే వాడి మీద కేసు చేయకుండా నువ్వు నా మీద కేసు చేస్తే ఎస్పీ గారు నిన్ను అడ్డగోలుగా తిడితే, అరే బ్యాంకాక్ పోయి ఆ పిల్లగాడు పట్టుకొని వస్తే దొంగని నువ్వు ఆయన మీద కేసు ఎట్టా చేస్తావురా, దొంగ మీద కేసు చేయకుండా తిడితే మా తమ్ముడు ఎంక్వైరీ చేయమని ఒక మామూలుగా సాదాసీదా పేపర్ మీద రాసిస్తే అది చెల్లని దాని మీద కూడా ఈయన కేసు ఫైల్ చేసుకున్నాడు. ఎందుకంటే నేను ఫైల్ చేసినా కేసు బుక్ చేసినా అని చెప్పుకోవడానికి. నీ బుద్ధి ఎక్కడ పోయిండే? కోట్ల రూపాయలు దోసుకున్నోనికా నువ్వు అండగా నిలబడేది? ఈడ డబ్బులు ఇచ్చిన అలా లొకేషన్ వారికి తీసి పెడతావా? ఇంతకంటే దుర్మార్గం చట్టం ఏమో ఎవడబ్బా సుట్టు దోసుకున్నోనికా నువ్వు అండగా నిలబడేది? ఈడ డబ్బులు ఇచ్చిన అలా లొకేషన్ వారికి తీసి పెడతావా? ఇంతకంటే దుర్మార్గం చట్టం ఏమో ఎవడబ్బా సుట్టమా? నువ్వు ఒక పోలీసోడు వై, ప్రజలు రక్షించాల్సినోడు వై, పైసలు ఖర్చు పెట్టినోడిని కోట్ల రూపాయలు ఇచ్చినోడిని వాని లొకేషన్ పంపిస్తే వాడిని చంపేస్తే ఎవరు దీనికి కారణం? నువ్వా? ఇవాళ మా ప్రభుత్వంలో ఉండి మాకు చెడ్డ పేరు వస్తుంది. ఇవాళ ఎన్నో ఒత్తిళ్లున్నా కూడా నేను ఇలా మాట్లాడుతున్నా, ఎందుకంటే ప్రజల కోసం. ఇవాళ నాకు జరిగిన, నా తమ్ముడికి జరిగిన అన్యాయానికి ఇంకొకరికి జరగకూడదు. ఇటువంటి దుర్మార్గులు లక్షల కోట్ల రూపాయలు దోసుకొని పోతారా ఇంకా అనుకుంటుంటారు. ఇవాళ ఎస్పీకి ఇచ్చిన, రేపు డిఐజీకి ఇస్తున్నా, విజిలెన్స్ వాళ్ళకి ఇస్తున్నా, యాంటీ కరప్షన్ బ్యూరోకి ఇస్తున్నా దీని మీద, గజేందర్ గారి మీద. ఎందుకంటే ఒక్క అకౌంట్ లో 8 కోట్ల రూపాయలు ట్రాన్సాక్షన్ చేసినట్టు వీనికి 5 అకౌంట్లో ఎన్ని కోట్ల రూపాయలు అవినీతి చేసిండు అనేది తెలవాలి. పట్టుకొచ్చి అప్ప చెప్తే లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని నా మీద కేసు చేస్తావు, మా దోస్తుల మీద కూడా కేసులు చేసినాడంట. ఏమా ఏం నీ అబ్బా జాగిరా చట్టం ఎవడు అడిగేటోళ్ళు లేడానే? పోలీస్ స్టేషన్ అడ్డం పెట్టుకొని సంపాదించుకోవడానికా, దొంగల్ని పట్టుకోవడానికా? ఇప్పటికే ఎస్ఐ గారికి చెప్తున్నా, ఇంకా కూడా నువ్వు నీ ఆగడాలు బంద్ చేయకపోతే జనాలే 2009లో ఎట్లయితే స్టేషన్ మీద దాడి, ఎస్ఐని దాడి చేసి నెత్తి బలగొట్టి చంపిండ్రో, ఇవాళ దాదాపు 500 మంది ఎదురు చూస్తున్నారు. వాడు ఐజకు వచ్చినాడు, అన్నా నువ్వు 500 మందికి మాకు న్యాయం చేసినావు, ఎలా వాడిని పట్టుకొచ్చినావు, ఫోన్లు ఎత్తలేరు, మా ఊరి బాగా అయిపోయింది, మా పిల్లలు చచ్చిపోతున్నారు, పిల్లల్ని ఇడిచిపెట్టి ఇండ్లు ఇడిచిపెట్టి మేము దాచిపెట్టుకొని తిరుగుతున్నాం అన్నా, నీ కాళ్ళకు వస్తాం, దండం పెడతాం, వానితో నాకు పైసలు వసూలు చేపారు. వాడి అకౌంట్లలో డబ్బులు ఉన్నా కూడా ఇప్పుడు కేసు పెడితే కేసు పెట్టగా అయిపోయిందని దుర్మార్గమైన ఆలోచనతో ఎస్ఐ ఉన్నారు. ఇప్పటికైనా అధికారులు కూడా స్పందించండి.
వాడి మీద ఇప్పుడు ఎవడెవడికి డబ్బులు ఇవ్వాలో ఓ కేసు పెడితే కేసు అయిపోయింది, సివిల్ మ్యాటర్ మీరు కోర్టులో చూసుకోవాలని తప్పించుకునే ప్రయత్నం చేస్తాడు. కాబట్టి వాడిని దుర్మార్గమైనటువంటి ఆ దుర్మార్గాన్ని పట్టుకొని ఈ ప్రజలకు న్యాయం చేయాలి. ఒక్కొక్కటి 20 లక్షలు, 30 లక్షలు, 40 లక్షలు, 50 లక్షలు, కోటి రూపాయలు. ఎవరికైనా అత్యాశ మనిషి, ఎస్ ఆవేశ తప్పు చేసిండొచ్చు, ఇది సివిల్ మ్యాటరే కావచ్చు, కానీ ఒకడు దుర్మార్గుడు ప్రజల మీద వాడు దోసుకుంటుంటే దాచుకుంటుంటే ఇది సివిల్ మ్యాటర్ అని తప్పించుకుంటే చట్టం ఎవడబ్బా చుట్టం ఒప్పుతుందా? ఇది పోలీసులు దానికోసం ఉంటారా? సివిల్ మ్యాటర్ తప్పించుకోవడానికి ఉంటారా? ఎస్ఐ అయినటువంటి ఏం చేయాలి? ఒకరు తప్పు చేస్తున్నట్టు వాడిని శిక్షించాలి. ఎస్, నేను ఆ రోజు చెప్పిన డీల్ చేసి పూర్తి కానీ ఫిర్యాదు
ఫిర్యాదు చేయలేదు. ఇప్పటివరకు ఎస్ఐ గారికి ఎలాంటి ఫిర్యాదు చేయలేదు ఈ విషయం.
అక్టోబర్ 10వ తారీఖు మీకు అందుకే మీకు వాట్సాప్ లో పెడతా. ప్రతి రూపాయలో నీది భాగస్వామ్యం ఉంది. ప్రతి వాట్సాప్ చాటింగ్ తీయాలైన మీద 100% ఈయన దానిలో భాగస్వామ్యం ఉన్నాడు. ఇప్పటికైనా ఎస్పీ గారు, డిఎస్పీ గారు, సిఐ గారు ఈయన మీద పూర్తి ఎంక్వైరీ చేయాలి. నేను పై అధికారులు కూడా డిఐజీ గారితోని అదేవిధంగా విజిలెన్స్ ఎస్పీ గారితో నేను మాట్లాడినా అన్ని విధాలుగా ఆయన మీద రేపు ఎల్లుండి నేను కంప్లైంట్ ఇస్తా. వాడు దేశం నుంచి పాసిపోకుండా నేను పాస్పోర్ట్ తీసుకోండి 3 రోజుల నుంచి మొత్తుకుంటా కూడా పాస్పోర్ట్ తీసుకుంటప్పుడు వాళ్ళని అడిగేటప్పుడు ఏమంటాడు, ఇదే మా వాళ్ళే ఉండరు సాక్ష్యం. నాకు ఈ గజేంద్ర గౌడ్ మీద నమ్మకం ఉంది, కానీ కొంతమంది వ్యక్తులు కావాలని దురుద్దేశంతో పాస్పోర్ట్ తీసి పెట్టుకోవాలని బలవంతం చేస్తున్నారు, అందుకే నేను తీసుకుంటున్నా. సిగ్గులే, దేశాల నుంచి పట్టుకొచ్చినాం కాబట్టే నేను అడుగుతున్నారా భయ్, వాడు పారిపోతాడు, వాడు దొంగ అని. మళ్ళా నువ్వు నా మీద నాకు నమ్మకం ఉందంటే అంటే నీకు వారికి ఏమంత పెద్ద రిలేషను, దొంగతోనే అనే రిలేషను. కాబట్టి ఎస్పీ గారు, డిఎస్పీ గారు దయచేసి ఈ విషయం మీద పూర్తి విచారణ చేయించి ఆ సంబంధిత ఎస్ఐ గారి మీద, సంబంధిత గజేందర్ గౌడ్ మీద తగిన చర్యలు తీసుకొని మళ్ళొకసారి మోసం జరగకుండా ఇటువంటి దుర్మార్గులను శిక్షించాలని ఈ మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాను.